Hello hi friends, welcome back my channel. ఈరోజు మన వ్లాగ్ వీడియో ఏంటంటే, మా ఊర్లో అయితే నిన్న రాత్రి అయితే చాలా భారీ వర్షం అయితే పడింది ఫ్రెండ్స్. నేనైతే ప్రజెంట్ అయితే పొలంలో ఉన్నాను. అంటే నేను పప్పాయి క్రాప్ ఈ సంవత్సరం కొత్తగా వేయటం అనేది జరిగింది. అది ఎలా ఉందనేది అయితే నేనైతే చూడటానికి వచ్చాను. ఒక దాదాపుగా అయితే ఒక నెల కావస్తుంది మా ఊర్లో వర్షం పడక. చాలా ఇంకా ఇది ఆఖరి స్టేజ్లో అయితే మాకైతే వర్షం పడింది. ఈ వర్షం పడకపోతే మాత్రం మేము చాలా నష్టపోయే వాళ్ళం ఫ్రెండ్స్. ఎందుకంటే పత్తులు మొత్తం ఎండిపోవటానికి ఆఖరి దశలో అయితే మాకైతే వర్షం అయితే వచ్చింది. సో చాలా హ్యాపీగా అయితే ఉంది. చూస్తున్నా కదా, ఇక్కడ చూడండి వర్షపు నీళ్ళు ఎలా ఆగాయా. ఇది నా చేతిలో ఉండేది అయితే పప్పాయి చెట్టు ఫ్రెండ్స్. ఇది ఒక్క చోట అయితే పప్పాయి చెట్టు అయితే ఒక చోట అయితే పోయింది. అది నాటుదామనేసి అయితే నేను అదే వెతుకుతున్నాను. ఒక చోట అయితే నాకైతే కనిపించింది నిన్న. సో ఇదే సాల్వ్ అనుకుంటాను నేను. అది దొరకటం లేదు ఫ్రెండ్స్. ఒకటైతే ఒక చోట అయితే చెట్టు అయితే అది విరిగింది మొన్న. సో ఫ్రెండ్స్ ఇక్కడే ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఒక గ్యాప్ పడింది. ఇది నాటుదామనేసి అయితే నేను ఈ మొక్కనైతే పట్టుకొచ్చాను. ఇప్పుడు ఈ మొక్కను నాటుకుంటే మాత్రం మనకు ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్న కాయలకైతే ఎండాకాలంతో ఎండపడైతే అవైతే చెడిపోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మంచి కాపులో అయితే ఉంది చెట్టు. ఇదైతే నేను నాటుతున్నాను అనమాట. చాలా బాగా అయితే మాకైతే వర్షం పడటం అయితే జరిగింది. చాలా రోజుల నుంచి వర్షానికి ఎదురు చూసినట్లుంది మా పరిస్థితి. దాదాపు అయితే మా కర్నూలు జిల్లాలో అయితే మొత్తం వర్షాలు అనేవి పడ్డాయి. సో మా ఊరు ఒకటే చాలా ఈ సంవత్సరం వర్షాలకైతే చాలా డల్గా అయితే ఉంది ఫ్రెండ్స్. నిన్న నైట్ అయితే పడింది. అలాగే నిన్న సాయంకాలం కూడా అయితే వర్షం బాగా పడటం అయితే జరిగింది. చూస్తున్నారు కదా ఎంత తేముందో. అంటే బాగా ఆడటం అయితే జరిగింది పొలం అనేది. అందుకోసమని ఎక్కడ వర్షపు నీళ్ళు అనేది కనిపించడం లేదు. ఎలా పడిన వాటర్ని అలాగైతే తాగేసింది భూమి. మొక్క అయితే నాటుకున్నా ఫ్రెండ్స్ నేను. ఈ సంవత్సరం అయితే ఇది కొత్త క్రాఫ్ మా పొలానికి, అందుకోసమనే అయితే సమర్థవంతంగా అయితే పెరిగింది. నిన్న సంవత్సరం మిరప వేయడం అనేది జరిగింది. నేను బ్లాగ్ వీడియో అయితే పెట్టాను, చూస్తున్నారు కదా వర్షం అయితే చాలా బాగా అయితే పడింది. చూస్తున్నారు కదా, నిన్న ఈరోజు ఎక్కడెక్కడ వర్షం పడింది అయితే నాకైతే కింద కామెంట్లు అయితే పెట్టండి.
మా పప్పాయి తోట అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. కాపుకైతే సిద్ధంగా ఉంది, చూస్తున్నారు కదా. ఇలాంటి చిన్న చిన్న ఫ్లవర్స్ అనేవి వస్తున్నాయి. అంటే ఇక్కడ నుంచే క్రాప్ అయితే మొదలవుతుంది. ఎందుకంటే నేను చాలా రోజులనైతే వ్లాగ్ వీడియో అయితే పెట్టలేదు మీకు, కొద్దిగా పనులు ఉండటం వల్ల. ఈ రోజు నుంచి అయితే రోజు అయితే మన వీడియోలు అయితే వస్తూ ఉంటాయి, చూడండి, చూసి ఆదరించండి. సో కాబట్టి మన మీద అయితే సబ్స్క్రైబర్స్కి అలాగే వ్యూవర్స్కి అయితే హోప్ అయితే ఒకటి ఉంది. నేను మొన్న రీసెంట్గా అయితే ఒక షార్ట్ వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది. దాదాపుగా అయితే ఒక 5 అవర్స్లోనే 1.5Kకి అయితే అది వ్యూవర్స్ని రీచ్ కావటం అయితే జరిగింది. సో నాకైతే చాలా గ్రిప్ అయితే అనిపించింది. సో ఇలాగే ఆదరిస్తూ అయితే ఉండండి, ఎందుకంటే మీరు ఆదరించడం వల్లే మన ఛానల్కి ఇంకా మంచి మంచి గ్రిప్ అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోలు చేయడానికైతే ఆస్కారం అనేది ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత సమర్థవంతంగా అయితే చెట్టు అయితే పెరిగిందో. ఇది వచ్చేసి అయితే మా పత్తి పొలం ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా, కాపు కూడా అయితే చాలా కాపు అయితే చూసుకుంటే బాగా అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఒక దాదాపుగా ఒక నెల నుంచి వర్షం కోసం అయితే చూడని రోజంటూ లేదు. రోజు అయితే చూస్తున్నాం వర్షం పడుతుందా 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 అని. ఎందుకంటే ఇక ఆఖరి దశలో ఇంకా ఇప్పుడు ఈ వర్షం రాకపోతే చాలా ఎఫెక్ట్ పడి మా పంటలన్నీ ఎండిపోయేవి. భగవంతుని దయ వల్ల మా ఈరోజైతే మంచి వర్షం అయితే పడింది. చాలా హ్యాపీగా అయితే ఉంది ఫ్రెండ్స్. లేకపోతే మాత్రం దాదాపుగా అయితే మేము పెట్టిన పెట్టుబడులు మొత్తం, మేము చేసిన కష్టాలన్నీ చాలా వృధా అయ్యేవి. కాబట్టి ఇలాంటప్పుడు రైతుకు వర్షం రాకపోతే చాలా బాధ అయితే ఉంటుంది. ఎందుకంటే చాలా డబ్బులు అయితే ఇన్వెస్ట్మెంట్ అయితే చేయడం అయితే జరిగింది మా పంటల మీద. అంటే విపరీతమైన ఎండ కొట్టింది ఫ్రెండ్స్. విపరీతమైన ఎండ అయితే దాదాపుగా అయితే ఒక 15 రోజుల నుంచి అనుకుంటా, చాలా రోజుల నుంచి ఎండ కొట్టడం, అస్సలు పొలంలో ఉండటానికి ఒక్క సెకండు ఉండాలంటే అసలు అంత వేడి, అంత చాలా ఇబ్బంది అయితే ఫీల్ అయ్యాం 15 రోజుల నుంచి. కానీ ఈ వర్షం రావడానికేమో ఆ ఎండ కొట్టింది అని నేనైతే అనుకుంటున్నా. చూస్తున్నారు కదా, మేమైతే దీన్ని ఒక 3 సార్లు అయితే నీళ్ళు కట్టుకోవడం అయితే జరిగింది. అంటే ఎరువు కూడా చల్లుకున్నాం ఫ్రెండ్స్. ఎరువు చల్లుకున్నాం కాబట్టి ఇంత సామర్థ్యవంతంగా అయితే పత్తి అయితే పెరిగింది. ఇది వచ్చేసి అయితే ఒక ఎకరా 80 సెంట్లు అయితే ఉంటుంది పొలం. నిన్న సంవత్సరం అయితే దాదాపు అయితే ఒక 25 క్వింటాల దాకా అయితే వచ్చింది. ఈసారి కూడా ఆ రికార్డ్ని బ్రేక్ చేసింది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈ క్రాప్ పట్టి చూస్తున్నారు కదా, దాదాపుగా అయితే ఇప్పుడు నాకు సగానికైతే ఉంది ఈ పత్తి.
చూస్తున్నారు కదా, ఎందుకంటే రోజు మా లైఫ్లో జరిగే విషయాలు, కొన్ని మంచి విషయాలు మీకు తెలపాలనే ఈ వ్లాగ్ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. సో కాబట్టి ఎక్కడ స్కిప్ కొట్టుకైతే చూడండి. ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే, మన వ్యూవర్స్ ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఇంకోటి ఏంటంటే, ఒక దాదాపుగా అయితే ఒక 5-6 రోజుల నుంచి ఇంకా దీన్ని మళ్ళీ నీళ్ళు కట్టడానికి అయితే ప్లాన్ అయితే చేసుకున్నాం. కాబట్టి వర్షం రావడంతో చాలా ఈజీ ప్రాసెస్ అయితే అయింది. లేకపోతే నీళ్ళు కట్టడానికి చాలా ఇబ్బంది అయితే అయ్యేది ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడైతే కాలువ అయితే వదిలేశారనమాట. ఈ గుంతల్లో మొత్తం నీళ్ళే కనపడుతున్నాయి, చూస్తున్నారు కదా. అంటే వర్షం వచ్చినందుకోసము కిందకైతే నీళ్ళైతే వదిలారు. హాయ్ మామా, చూస్తున్నారు కదా, ఈరోజు అయితే నేచర్ అనేది ఇలా ఉంది. అదో ఇక్కడ కానీ నీళ్ళు నిల్వ ఉన్నాయి, చూస్తున్నారు కదా. సో చాలా హ్యాపీ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత వర్షం అయితే చూశాను. మేము విత్తిన తర్వాత ఇదే పెద్ద వర్షం మాకు. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా వర్షం నీళ్ళే కనపడుతున్నాయి మా ఊరు దగ్గరలో అయితే. వాటర్ చూడండి ఎలా నిలబడిందో పొలాల్లో. సో ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా, వీడియోకి అయితే ఎండ్ ఆఫ్ అయితే చెప్పేద్దాం. సో సోషల్ మీడియాలో కొన్ని పనికిరాని వీడియోలు అయితే చూస్తుంటారు. మా మెయిన్ ఎవరు ఉద్దేశం వాళ్ళది, అది వదిలేసేయండి. అది ఒకసారి పక్కకు పెడితే మేమైతే న్యాచురల్గా మేము చేసే పనిని అయితే వీడియో రూపంలో అయితే మీ ముందు అయితే ప్రజెంట్ చేయడానికి అయితే ట్రై చేస్తాం. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకైతే తీసుకొస్తాం ఫ్రెండ్స్. చూసిన వాళ్ళు కూడా కొంతసేపు సాటిస్ఫాక్షన్ ఉండేలా అయితే ప్రిపరేషన్ అయితే వీడియో చేస్తాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కింద అయితే నాకైతే కామెంట్ అయితే పెట్టండి. ఇలాంటి వీడియోలు వస్తుంటాయి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.